అందరికీ నమస్కారం. నేను మీ Prasanna. Welcome back to our channel Prasanna Junnu vlogs. కొబ్బరి లడ్డూలు లేదా కొబ్బరి ఉండలండి. చిన్నపిల్లలు, ముఖ్యంగా ఉమెన్స్ ఎక్కువగా తినాల్సిన బెల్లంతో చేసిన కొబ్బరి లడ్డూలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే తెలుసు కదా, పక్కన చిన్న గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, ఈజీగా చూడొచ్చు. ఈ లడ్డూల కోసం నేను రెండు కొబ్బరికాయలని తీసుకున్నానండి. కొబ్బరికాయలు మనకి ఈజీగా రావాలంటే టూ అవర్స్ పగలగొట్టిన తర్వాత టూ అవర్స్ డీ ఫ్రిడ్జ్లో పెట్టండి, మనకి ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. మీకు ఓపిక ఉంటే తురుముకోండి, లేదా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవచ్చు. ఎలాంటి పాకం అవసరం లేకుండా ఎంతో సులువుగా మనం ఈ కొబ్బరి లడ్డూలని చేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకొని ఉంచుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టండి. కొద్ది కొద్దిగా వేసుకోండి. ఈ శ్రావణ మాసంలో అందరూ పూజలు చేసి కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు కదా, వాటిని రోజు చట్నీ చేయాలన్నా తినలేము. అలాంటప్పుడు ఇలా వేస్ట్ చేయకుండా ఇలా కొబ్బరి ఉండలు చేసుకొని తినండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. దీనికోసం కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోండి, లేదంటే అడుగంటుతూ ఉంటుంది కొబ్బరి అనేది. ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకొని ఉంచుకున్న కొబ్బరిని వేయండి. ఈ కొబ్బరిని లో ఫ్లేమ్లోనే ఉంచి నిదానంగా కలుపుతూ వేయించండి. ఇలా నెయ్యిలో వేయించడం వలన కొబ్బరి పచ్చివాసన పోయి చాలా రుచిగా వస్తాయి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. అలా వేగిన తర్వాత మీరు ఏ గిన్నెతో అయితే కొబ్బరి తురుము తీసుకుంటారో ఆ గిన్నెతో హాఫ్ కంటే కొంచెం తక్కువ బెల్లం తీసుకోండి. బెల్లంలో ఏమైనా చెత్త ఉంటే ముందుగానే కరిగించి వడపోయండి. చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకొని కరిగించి వడపోసుకోండి, ఎక్కువ వాటర్ పోయొద్దు. ఇలా బెల్లం డైరెక్ట్గా వేసుకుంటే మనకు అది కరుగుతున్న కొద్దీ వాటర్ వస్తుంది కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. వేడికి తొందరగానే కరిగిపోతుంది. ఇలా కలుపుతూ నిదానంగా సిమ్లో పెట్టి వేయించండి. ఈ బెల్లం అంతా కరిగి కొబ్బరి అనేది కలర్ మారేంత వరకు వేయించి మనకి లడ్డులాగా మనం మనం చేత్తో చేస్తుంటే లడ్డులాగా రావాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. కొంచెం టైం పడుతుంది, సిమ్లో పెట్టి వేయించుతాం కాబట్టి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఒక twenty minutes half an hour అలా పడుతుంది. నిదానంగా వేయిస్తూ ఉండాలి. మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూడడానికి ఇలా కొద్దిగా తీసుకొని చేత్తో లడ్డూలాగా చేసి చూడండి, మనకు అప్పుడు తెలిసిపోతుంది. మనం లడ్డూలా చేస్తున్నప్పుడు విరిగిపోతుంటే ఇంకా కరెక్ట్గా కుక్ అవ్వలేదని అర్థం. అప్పుడు మళ్ళీ కొద్దిసేపు వేయించండి.
దగ్గరుండి సిమ్లో పెట్టి వేయించుతూ ఉండండి, తొందరగా అడుగంటుతుంది. స్టవ్ ఆఫ్ చేసి తర్వాత చల్లారనివ్వండి. బాగా వేడిగా ఉన్నప్పుడు మనం లడ్డూలు చేయలేం కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మీకు కావాల్సినంత తీసుకొని లడ్డూలా చేసుకోండి. మనకి ఎలాంటి పాకం లేకుండా ఇలా ఈజీగా కొబ్బరి లడ్డూలు చేసుకోవచ్చండి. దీంట్లో ఇలా ప్లెయిన్గా కాకుండా నువ్వులు వేయించుకొని, పల్లీలు వేయించుకొని పొట్టు తీసేసి కూడా వేసుకోవచ్చు. అలా వేరే రకం టేస్ట్ ఉంటాయి. ఇలా ప్లెయిన్గా కొబ్బరి బెల్లం వేరే టేస్ట్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మనకి లడ్డూలు చేయడం కూడా పెద్ద కష్టమేమి ఉండదు, చాలా ఈజీగా లడ్డు చేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా క్వాంటిటీ తీసుకుంటూ మీకు కావాల్సినంత సైజులో లడ్డూలు చేసుకోవడమే. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో పెట్టుకొని కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, జున్ను ఎంత ఇష్టంగా తింటున్నారో. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. Thank you for watching. అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.